పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. వంటిల్లే వైద్యశాల అంటారు. మనం వంటింట్లోనే అనేక దినుసులు తరతరాలుగా యుగయుగాలుగా మనకి మన పూర్వీకులు మనకి ఇచ్చినటువంటి ఎసెట్స్ అవి, సంపద అది. పసుపుతోని, వంటింట్లో ఉన్నటువంటి పసుపుతోని ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. దానికి సంబంధించి అంశాలు తెలియజేయటమే ఈ వీడియో యొక్క ఉద్దేశంగా నేను తెలియజేసుకుంటున్నాను. పసుపును మనం వంట సామాగ్రిలో వాడుకోవటం వల్ల కీళ్ళవాపు రాకుండా అడ్డుకుంటుంది. అదేవిధంగా ఇన్ఫ్లమేషన్ నుండి కూడా ఇది కాపాడుతూ ఉంది. అదేవిధంగా అల్జీమర్స్ అనేది ఒక వ్యాధి, అది మతిమరుపుకు సంబంధించిన వ్యాధి. అల్జీమర్స్ వ్యాధిగ్రస్తులకి ఇది మేలు చేస్తూ ఉంది. అంటే మతిమరుపుని తగ్గించే ప్రయత్నం చేస్తుంది దాని సారాంశం. క్యాన్సర్ కారకాలు పెరుగుదల లేకుండా ఇది అడ్డుకుంటుంది పసుపు అనేది. అదేవిధంగా మానసిక స్థితిని, జ్ఞాపక శక్తిని కూడా ఇది మెరుగుపరుస్తూ ఉంది. అదేవిధంగా గుండె సమస్యల్ని తగ్గించే ప్రయత్నం చేస్తుంది, వృద్ధాప్యాన్ని ఆలస్యం చేస్తుంది. అందుకోసమే పసుపుని మీ వంట సామాగ్రిలో, ఇతర ఫుడ్ తీసుకునే దాంట్లో ఆ కాంబినేషన్స్ కలుపుకునే ఆ విధంగా ఆహార పదార్థాల్లో తీసుకునే విధంగా ప్రతిరోజు ప్రయత్నం చేయండి. ఆ విధంగా ఆరోగ్యవంతులుగా ఉండండి తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you ఉండాలి.